ఇప్పుడు నేను సాయంత్రం టీ చెప్తున్నాను. పొద్దున మనము ఒక గ్లాసు నీటిలో ఒక ఐదారు పుదీనా ఆకులు బాగా ఫ్రెష్గా కడిగి వేయాలండి. అర స్పూను సబ్జా గింజలు వేయాలి. దాని తర్వాత ఒక స్పూను పటిక బెల్లం వేయాలి. అలాగే మనము సాయంత్రం వరకు నానబెట్టాలండి. సాయంత్రము బాగా కలిపి తాగితే మనము మనకు వేడి ఎక్కువైతే బాగా చలువనిస్తుంది, శరీరము బాగా చల్లబడుతుందండి, వేడిని బాగా కాపాడుతుందండి. ఈ టీ మీరు చేసి తాగండి, ఆరోగ్యంగా ఉండండి. డైలీ తాగితే బాగుంటుందండి, తాగి చూడండి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.